అరిషడ్ వర్గాలు అంటే ఏమిటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే ఆరింటిని కలిపి అరిషడ్ వర్గాలు అంటారు. ఈ అరిషడ్ వర్గాలు మనిషిని ఎంతటి కింది స్థాయికైనా దిగజారుస్తాయి. మనిషి పతనానికి మరియు ప్రకృతి వినాశనానికి కూడా ముఖ్య కారణాలు ఈ అరిషడ్ వర్గాలే. ఈ అరిషడ్ వర్గాలను ఎవరైతే కలిగి ఉంటారో వారి మనస్సు ఎప్పుడూ స్వార్థం మరియు సంకుచిత భావాలతో నిండి ఉంటుంది. దుఃఖానికి ఇవి కారణాలవుతాయి.
ఒకటి,
ఒకటి కామం. కామం అంటే కోరిక. ఇది కావాలి, అది కావాలి అని తాపత్రయపడడం, అవసరాలకు మించిన కోరికలు కలిగి ఉండడం.
రెండు,
రెండు క్రోధం. క్రోధం అంటే కోపం. ఇది కోరిన కోరికలు నెరవేరనందుకు చింతిస్తూ తమ కోరికలు నెరవేరకపోతే ఇతరులే కారణమని, వారిపై ప్రతీకారం తీర్చుకోవాలి అని ఉద్రేకాలతో నిర్ణయాలు తీసుకుంటారు.
మూడు,
మూడు లోభం. లోభం అంటే కోరికతోటి తాను సంపాదించుకున్నది, పొందినది తనకే కావాలి అని పూచిక పుల్ల కూడా ఇందులో నుంచి ఎవ్వరికి ఇతరులకు చెందకూడదు అని భావించటం. దానములు ధర్మకార్యాలు చేయకపోవడాన్ని లోభం అంటారు. నాలుగు మోహం. తాను కోరినది ఖచ్చితంగా తనకే కావాలి అని, ఇతరులు పొందకూడదు అని అతి వ్యామోహాన్ని కలిగి ఉండడం. తాను కోరినది ఇతరులు పొందితే భరించలేకపోవడాన్ని కూడా మోహం అంటారు. ఐదు మదం. మదం అంటే అహంకారం. ఇది తాను కోరిన కోరికలన్నీ తీరటం వల్ల తన గొప్పతనమేనని గర్విస్తూ మరి ఎవ్వరికీ ఈ బలం లేదని ఇతరులను లెక్క చేయకుండా ప్రవర్తిస్తారు. ఆరు మాత్సర్యం. తాను కలిగి ఉన్న సంపదలు ఇతరులకు ఉండకూడదు అని, తనకు దక్కనిది ఇతరులకు దక్కకూడదు అని ఆలోచిస్తారు. ఒకవేళ తను పొందలేని పరిస్థితుల్లో ఆ వస్తువు ఇతరులకు కూడా దక్కకూడదు అనే ఈర్ష్యను కలిగి ఉండడమే మాత్సర్యం అంటారు.
వీటి
వీటిని మనం అదుపులో ఉంచుకుంటేనే మనం అనుకున్న స్థాయికి చేరగలుగుతాము. లేకపోతే వీటి బారిన పడి వీటిని ఎలా అదుపులో ఉంచుకోవాలి అంటే భగవంతుడి గురించి దివ్యమైన జ్ఞానాన్ని పొందాలి.
పతనమవుతాము.
ఆ దేవదేవుడిని గురించి ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు అరిషడ్ వర్గాలు అన్నీ సమస్తం మన మనసు నుంచి సర్వం నశించిపోతాయి.